Hi friends, welcome to my channel. జ్యోత్స్నని చెంప పగలగొట్టిన కార్తీక్, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక శ్రీధర్ అయితే అంటూ ఉంటాడు స్వప్నతో, అల్లుణ్ణి నేను విడిపించాలని అనుకుంటున్నానమ్మా అని. అప్పుడే ఇక స్వప్న అయితే ఆశ్చర్యపోతూ, అదేంటి అలా అంటున్నారు, అసలు కాశీని విడిపించడం ఏంటి, తను చేసిన నమ్మక ద్రోహాన్ని మర్చిపోయారా అని అడుగుతూ ఉంటుంది. మర్చిపోలేదు, దాసు అన్న మాటలు ఇక నాలో ఉన్న కోపాన్ని తగ్గించేశాయి స్వప్న. అందుకని అల్లుణ్ణి క్షమించి నేను నీ జీవితాన్ని కూడా నా దృష్టిలో పెట్టుకొని అతన్ని జైలు నుంచి విడుదల చేయిద్దామని నేను నిర్ణయించుకున్నాను. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాను, కేసు వాపస్ తీసుకుంటాను అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఆ మాట విని స్వప్న అయితే, లేదు నాన్న, అసలు కాశీ చేసింది నమ్మక ద్రోహం. ఆ నమ్మక ద్రోహిని మళ్ళీ నన్ను జీవితంలోకి ఆహ్వానించమని ఎలా అడగగలుగుతున్నారు? నేనైతే జీవితంలో కాశీని క్షమించను, ఆ తర్వాత మీ ఇష్టం అని అంటూ స్వప్న అయితే లోపలికి వెళ్ళిపోతుంది. స్వప్న లోపలికి వెళ్ళిపోయిన తర్వాత కావేరి అయితే, ఏంటండి స్వప్న అలా మాట్లాడుతుంది అని అంటూ ఉంటుంది కావేరి. ఇంకెలా మాట్లాడుతుంది కావేరి, తన భర్త తను చేసిన తప్పుని అసలు కూడా జీర్ణించుకోలేకపోతుంది స్వప్న. కానీ కాశీని జైలు నుంచి నేను విడుదల చేయిస్తాను అని చెప్తూ ఉంటాడు శ్రీధర్ అయితే. తరువాత ఇక శ్రీధర్ అయితే పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. ఇక పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు వాపస్ తీసుకుంటున్నాం సార్, మా అల్లుణ్ణి విడుదల చేయండి అని చెప్తూ ఉంటే, మీకు అంత నమ్మకం ద్రోహం చేసిన అతన్ని మళ్ళీ విడుదల చేయించాలని మీరెందుకు అంత తాపత్రయపడుతున్నారో అర్థం కావడం లేదు అని అడుగుతూ ఉంటాడు ఇన్స్పెక్టర్. అప్పుడే ఇక శ్రీధర్ నా కూతురు కోసం అని అంటూ ఉంటాడు. ఇదంతా విని కాశీ అయితే తల వంచుకుంటాడు. నేను ఇంటికి రావద్దని చెప్పను, ఇంటికి రమ్మని కూడా చెప్పను, తర్వాత నీ ఇష్టం అని అక్కడి నుంచి శ్రీధర్ అయితే వెళ్ళిపోతాడు. ఇక కాశీ అయితే అక్కడే ఉండి చాలా బాధపడుతూ ఉంటాడు. తర్వాత ఇక డాక్టర్ ఫోన్ చేసి అంటూ ఉంటుంది దశరథతో, జ్యోత్స్నకి కొన్ని టెస్టులు చేయాలి, ఇప్పుడే నేను ఇంటికి మా మనిషిని పంపించాను, తనే బ్లడ్ శాంపిల్స్ తీసుకొని తర్వాత టెస్ట్ చేసి పూర్తిగా అసలు బోన్ మ్యారో ఇవ్వడానికి జ్యోత్స్న సిద్ధంగా ఉందో లేదో అని తెలియచేస్తాను అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. సరే మేడం అని అంటూ ఉంటాడు దశరథ. ఇంతలో డాక్టర్ పంపించిన ఆమె అయితే ఇంటికి వస్తుంది. వచ్చిన తర్వాత అప్పుడే ఇక దశరథ జ్యోత్స్నని గట్టిగా పిలుస్తాడు. ఇక జ్యోత్స్న అయితే, ఏంటి డాడీ ఎందుకంత గట్టిగా పిలిచారు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే, ఏమీ లేదు, డాక్టర్ కొన్ని టెస్టులు చేయాలని మనిషిని పంపించారు, నువ్వు ఆ టెస్టులు చేయించుకో అని అంటాడు దశరథ అయితే. అప్పుడే జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు నేను అడ్డు చెప్పానంటే నేను మొత్తానికి మమ్మీని చంపేయాలని చూస్తున్నానని వీళ్ళు నా మీద ఇంకా అనుమానాన్ని పెంచుకుంటారు, కాబట్టి నేను ఇప్పుడు ఈ టెస్టులన్నీ చేయించుకుంటాను, తరువాత మొత్తం ప్లాన్ చేస్తాను అని జ్యోత్స్న అయితే మొత్తం టెస్టులన్నీ కూడా చేయించుకుంటుంది. అలా చేయించుకున్న తర్వాత ఇక నర్స్కి అయితే ఫోన్ వస్తుంది. నేను రేపటిలోగా నేను ఫీజు కట్టేస్తాను, 2 లక్షలు తీసుకొస్తాను, మీరు మాత్రం టీసీ ఇవ్వద్దు, నా తమ్ముడు భవిష్యత్తు పోతుంది అని నర్స్ అయితే ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అదంతా కూడా జ్యోత్స్న వినేస్తుంది. ఇక జ్యోత్స్న వినేసి ఈ నర్సుకి ఇప్పుడు డబ్బులు చాలా అవసరం, ఇదే మనం క్యాష్ చేసుకొని ఇప్పుడు ఈ నర్సు ద్వారానే మొత్తం కూడా కథ నడిపిస్తాను అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. తర్వాత టెస్ట్లు ఇచ్చేసిన తర్వాత అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఒకసారి మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి అని నర్సును అయితే అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక దీప నర్సు ఫోన్ నెంబర్ అంతా కూడా అడిగి తీసుకోవడం చూస్తుంది. చూసిన తర్వాత వెళ్ళి కార్తీక్ అయితే చెప్తూ ఉంటుంది. ఇక కార్తీక్కి చెప్పంగానే అప్పుడే ఇక కార్తీక్ అయితే అంటూ ఉంటాడు దీపతో, నర్సు దగ్గర తను ఫోన్ నెంబర్ తీసుకుందంటే ఖచ్చితంగా జ్యోత్స్న ఏదో ప్లాన్ చేసింది, అందుకని పగడ్బందీగా ప్లాన్ చేసి ఎవరు చూడకుండా నర్సు దగ్గర నెంబర్ తీసుకుంది, నువ్వు చూసావని అస్సలు కూడా ఎక్స్పెక్ట్ చేసుండదు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అవును బావా, రేపు పలానా చోట కలుద్దామని ఆ నర్సుకి చెప్పింది అని అంటూ ఉంటే, అవునా సరే అయితే నేను కూడా అక్కడికి వెళ్తాను, జ్యోత్స్న ఏం చేస్తుందో తెలుస్తుంది కదా అని కార్తీక్ అయితే అంటాడు. అప్పుడే దీప చెప్పిన అడ్రస్కి అయితే కార్తీక్ అయితే జ్యోత్స్నకి కన్నా ముందే వెళ్ళి ఒక చెట్టు చాటున దాక్కుని ఉంటాడు. అప్పుడే ఇక ఆటోలో నర్సు అయితే వస్తుంది. నర్సు వచ్చింది, ఇంకా జ్యోత్స్న రాలేదేంటి అని కార్తీక్ ఆలోచిస్తూ ఉండగానే జ్యోత్స్న కూడా వచ్చేస్తుంది. ఇక జ్యోత్స్న వచ్చేసి కారు ఆపుతుంది. నేను చెప్పిన టైం కన్నా ముందే వచ్చావే అని అంటూ ఉంటుంది జ్యోత్స్న నర్సుని. మీరు చేసిన సహాయం నేను మర్చిపోలేను మేడం. ఈరోజు మీరే గనక 2 లక్షలు నా ఫోన్పేలో వేసి ఉండకపోయుంటే అసలు నా తమ్ముడు భవిష్యత్తే పోయేది. చెప్పండి మేడం, ఏం చేయాలి, ఏం చేసి మీ రుణం తీర్చుకోవాలో చెప్పండి. తొందరలోనే కొద్ది కొద్దిగా మీ బాకీ మొత్తం తీర్చేస్తాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి ఇక షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. నేను అనుకున్నదే నిజమైంది, జ్యోత్స్న ఏదో ప్లాన్ చేసింది అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఇక నర్సుతో అంటూ ఉంటుంది, చూడు నేను చెప్పినట్టు చెయ్యి, నీకు ఇచ్చిన బెడ్ శాంపుల్స్ని టెస్టులు చేసి ఆ టెస్టుల్లో వచ్చింది కాకుండా నేను చెప్పేది నువ్వు డాక్టర్కి చెప్పాలి, అలాగే నువ్వు ఆ రిపోర్ట్స్ని మార్చేయాలి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది.
నర్సు అయితే, మేడం ఎప్పుడు కూడా నేను ఇలాంటి పని చేయలేదు మేడం, ఇప్పుడు నా చేత ఇలాంటి పని చేయిస్తున్నారా అని అడుగుతూ ఉంటే, తప్పదు, కొన్ని కొన్ని అవసరాలు మనకి తీరాయని అవసరం తీర్చిన వాళ్ళని పక్కన పడేయలేం కదా, కాబట్టి నీకు నేను సహాయం చేశాను, నువ్వు కూడా నాకు ఇలాగా సహాయం చెయ్యి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక కార్తీక్ అయితే జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి జ్యోత్స్న చెంప పగలగొడతాడు. ఇక ఒక్కసారి అక్కడే ఉన్న నర్స్ అయితే షాక్ అయిపోతాం, సార్ అది మేడం అని అంటూ ఉంటే, మీ అవసరాన్ని తన అవకాశంగా మార్చుకుంది. మీ తమ్ముడు ఫీజు కట్టడానికి మీరు బాధపడుతున్నారు, కానీ అదే అవకాశంగా తీసుకొని తను చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకోవాలని చూస్తుంది ఈ జ్యోత్స్న అని అంటూ ఉంటే, నిజంగా తను ఇలాంటి అడుగుతుందని నేను తెలుసుకోలేకపోయాను సార్ అని నర్సు చెప్పడంతో అప్పుడే ఇక కార్తీక్ అయితే, నువ్వు ఊహించలేనంతగా నటనలో జీవించడం బాగా జ్యోత్స్నకి అలవాటేలేమ్మా అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. సార్ త్వరలోనే 2 లక్షలు ఇచ్చేస్తాను సార్ అని అంటూ ఉంటే, మీరు మీ అవసరానికి డబ్బులు తీసుకున్నారు, ఏం చేయాలో చెప్పకుండా మీకు డబ్బులు కొట్టి జ్యోత్స్న తప్పు చేసింది కాబట్టి మీరు ఆ 2 లక్షలు ఇవ్వాల్సిన అవసరం లేదు, అది మా తాత డబ్బు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక మీరు వెళ్ళండి, ఇప్పుడు కూడా ఇలాంటి పనులు చేయకండి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, బావ ఇప్పుడు వెళ్ళి ఈ విషయం తాతతో చెప్పేస్తాడేమో అని అనుకుంటూ ఉండగా అప్పుడే ఇక జ్యోత్స్నని చెంప పగలగొడతాడు కార్తీక్ అయితే. ఇప్పుడే ఈ క్షణమే నిన్ను ఈడ్చుకుని వెళ్ళి అందరి ముందు ఈ నిజాన్ని బయట పెడతాను అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, బావా అలా చేయకు బావా, అంటే నేను ఎందుకు ఇంత కంగారు పడుతున్నానంటే నేను ఎక్కువగా ఈ మధ్యకాలంలో డ్రింక్ చేస్తున్నాను, రాత్రిపూట డ్రింక్ చేస్తున్నట్టు తెలిస్తే ఎవ్వరూ కూడా నన్ను క్షమించరని భయంతోనే నేను ఇదంతా చేస్తున్నాను బావా అని నాటకం ఆడుతుంది. నువ్వెన్ని నాటకాలు ఆడినా సరే ఈసారి మాత్రం నువ్వు అత్తకి బోనుమేరని ఇచ్చి తీరాల్సిందే, లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు అని కార్తీక్ అయితే కోపంతో రగిలిపోతూ ఇక జ్యోత్స్నకి షాక్ ఇస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.